శ్రీమాత్రే నమః. శ్రీ దుర్గా మల్లేశ్వర స్వామి ఆలయంలో కుంకుమార్చన ఘనంగా జరుపుకుంటున్నాము. చాలా మంది భక్తులు పాల్గొంటున్నారు. మేము కూడా పాల్గొన్నాము కుంకుమార్చనలో.
ఆరోగ్య ఐశ్వర్య అభివృద్ధి సిద్ధ్యర్థం ధర్మార్థ కామ్యమోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధ్యర్థం మహత్ ఐశ్వర్య ప్రాప్త సిద్ధ్యర్థం మమ గృహే ధనకనక వస్తువాహన రత్నకాంచన మణిమయ సమస్త సంపద అభివృద్ధి సిద్ధ్యర్థం ఆధ్యాత్మిక ఆదిదైవిక ఆదిభౌతిక తాపత్రయ దుఃఖ నివారణ సిద్ధ్యర్థం మమ అనాది అవిద్య వాసన అస్మిన్ సంసార చక్రే వివిధాభిః విచిత్రాసు ఇదానీం కేనచిత్ పుణ్య విశేషేణ మమ మానుష్య జన్మ ప్రాప్నవతః మమ జన్మ అభ్యాసాది ఇహ జన్మ ఏతక్షణ పర్యంతం మధ్యే సంభావితానాం పాపానాం బాల్య కౌమార యౌవన వార్ధకేషు జాగ్రత్త స్వప్న సుషుప్తి అవస్థాసు మనో వాక్కాయ కర్మేంద్రియ వ్యాపారైః రహసి ప్రకాశే చ జ్ఞానతః అజ్ఞానతశ్చ సమస్త పాప దురితక్షయ ద్వారా శ్రీ పరమేశ్వర పరమేశ్వరి ప్రీత్యర్థం గంగా యమున సరస్వతి కావేరి తుంగభద్ర కృష్ణ గోదావరి తామ్రవర్ణి నదీజల స్నాన ఫల సిద్ధ్యర్థం అయోధ్య మధుర రామేశ్వర కాశీ శ్రీశైల ముక్తిక్షేత్ర దర్శన ఫల సిద్ధ్యర్థం రామాయణ మహాభారత భాగవత పురాణ పఠన శ్రవణ ఫల సిద్ధ్యర్థం శ్రావణమాస త్రయోదశి గురువార మహాపర్వణి సమయే శ్రీ దుర్గామల్లేశ్వర చరణ సన్నిధౌ. ఈ యొక్క శ్రావణ మాసంలో దుర్గామల్లేశ్వర స్వామి వారి చరణ సన్నిధిలో అత్యంత వైభవంగా మహిళలచే సామూహికంగా లక్ష కుంకుమార్చన కార్యక్రమం జరుగుతున్నది. అమ్మవారికి లలితా సహస్రంలో సువాసిన్యర్చన ప్రేత శోభన శుద్ధమానస, ఆ సువాసినీలు పూజ చేసిన, సువాసినిని పూజ చేసిన అమ్మవారు చాలా సంతోషిస్తారు. ఈవేళ గురువారము, పుష్యమి నక్షత్రము, త్రయోదశి, మాస శివరాత్రి, శ్రావణ మాసము. ఇలా చూసుకుంటే చాలా పవిత్రమైనటువంటి పర్వదినం. ఇటువంటి రోజున కానీ భగవంతుడి నామం ఏమి జపించినా కూడా అది కోటి రెట్లు ఫలితం వస్తుందని మనకి చెప్పారు. చాలా అరుదుగా వచ్చేటటువంటి ఇటువంటి రోజున ఆ భగవంతుడి అనుగ్రహం వల్ల ఇక్కడ ఈ కార్యక్రమం జరుగుతున్నది. అందుకని ఈ కార్యక్రమాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. చక్కగా అమ్మవారు పారాయణ చేసి కుంకుమార్చన చేసి అమ్మవారి తీర్థప్రసాదాలు తీసుకుని వెళ్ళండి. ఎవరికైనా లలితా సహస్రనామం చూసి కానీ చూడకుండా కానీ రాకపోయినా ఏం పర్వాలేదు, శ్రీమాత్రే నమః అనుకుంటూ అమ్మవారి నామం స్మరణ చేస్తూ కుంకుమ పూజ చేయండి. ముందుగా గణపతి ప్రార్థన అవుతుంది, తర్వాత అమ్మవారి కుంకుమ పూజ చెప్తాము, అప్పుడు చేస్తుంది. కానీ ఓం గం గణపతయే నమః అనుకుంటూ ఉండండి. అలాగా ఓం భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుం సస్తనూభిః విషేమ దేవై సందాయుః స్వస్తి ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తిస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు.